Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మనకు ఒక 6 గుంటలు వచ్చిందండి. ఇది డబల్ రోడ్ అండి. డబల్ రోడ్ దగ్గర ఎంట్రన్స్, ఇది గేటు బాగుంటుంది. ఇంతవరకు బీటీ రోడ్ పోసిర్రు కంకర పరిచి. ఇక్కడ నుంచి ఇది 40 ఫీట్ల రోడ్ అండి. 40 ఫీట్ల రోడ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. దీని వెనకాల కూడా అంటే మళ్ళీ 40 ఫీట్ల రోడ్ ఉంటుంది. వెనకాల కూడా రోడ్ ఉంటుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ రోడ్ ఉంటుంది రెండు. అయితే ఈ స్తంభం నుంచి ఈ పెద్ద చెట్టు దగ్గరికి ఉంటుందండి. 6 గుంటలు వెడల్పు, రోడ్ ఫేసింగ్ పెద్దగా ఉంటుంది. 40 ఫీట్లంతా వెడల్పు ఉంటుంది. దాని తర్వాత పొడుగు ఉంటుంది 6 గుంటలు. ఇది పాస్బుక్ పరంగా ఉంటుందండి. పెద్ద వెంచర్ అండి. వెంచర్లు ఉంటుంది ఇది. ఆ వెంచర్ వచ్చేసి ఒక 200 ఎకరాల దాకా ఉంటుంది. 180, 200. ఇది రీసెర్ట్ అండి. అలా ఫంక్షన్ హాల్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, పిల్లలు ఆడుకోనికి ఒకటి ఒకటి బొమ్మలు లెక్క పార్క్ లెక్క ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మనకు రూమ్స్, రెండు మూడు రూమ్స్ అరేంజ్మెంట్ ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలతో వచ్చడానికి పిక్నిక్ లెక్క రావడానికి కూడా ఉంటుంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు. విజిటింగ్ చేసి చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది చెప్పిన దానికంటే. ఇందులో జామ తోట, ఇంత మామిడి తోట ఉంటుంది ఈ 6 గుంటలల్లా. ఇది చూస్తారు కదా, జామ తోట అండ్ మామిడి చెట్లు కూడా ఉంటాయి. అట్లాగే ఇవి శ్రీగంధం చెట్లు కూడా ఉంటాయండి. ఓకేనా? చూడండి, జామకాయలు, ఈ తైవాన్ జామ అంటారు కదా, పెద్ద కాయలు, అది ఫుల్ టేస్టీ ఉంటాయి. ఈ చెట్లు మనకు వచ్చేసి మినిమం లేదన్నా ఈ 6 గుంటలలో 100 చెట్ల పైనే ఉంటాయండి. మనకు పాస్బుక్ పరంగా ఉంటుంది ఇది. అది ధరణితో పాశాలు కూడా పడుతున్నాయి ఇలా. ఇవి జామలు అండి. ఇవి తైవాన్ జామ ఒకటి. మనకు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మేము తిని చూసినాము. ఇవి దీన్ని చూడడానికి కూడా పార్టీ వాళ్ళు వచ్చింది. ఇందాక కారు చూసారు కదా, పార్టీ వాళ్ళు కూడా వచ్చిరండి. జనగామ జిల్లా కింద వస్తుంది. జనగామ జిల్లాకు మాత్రం 6-7 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అది కూడా డబల్ రోడ్డు. ఎక్కడ టాప్ టు టాప్ వెళ్ళిపోతుంది అండి బండి, మనకు ఎక్కడ కూడా ఆగది. ఓకేనా? ఇది రేటు వచ్చేసి ఈ వెంచర్లో అయితే 8,000, 7,000 అమ్ముతున్నాడు. కానీ ఈ ప్రవీణ్ యాదవ్ అని దీని ఓనరు ఈ 6 గుంటలకు. అయితే ఆయనే మనకు ఏం చెప్పిండంటే, అన్న నాకు అర్జెంట్ ఉన్నది, 5,500కు మాత్రం ఇస్తాను ఖచ్చితంగా, ఈ 1 వీక్లో మాత్రం వడగొట్టుకోవాలని చెప్పిండు. ఇది మామిడి చెట్లు అండి. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే please subscribe and share, like. మేము ప్రతి మంచి మంచి వీడియోలు పెడతామండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కే అప్డేట్ అయ్యి వస్తుంది కనుక ప్లీజ్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, సబ్స్క్రైబ్ అండ్ షేర్, లైక్. ఓకేనా? ఇది ఇక లొకేషన్ విషయానికి వస్తే లొకేషన్ అనేది పాలకుర్తి రోడ్డుకు ఉంటుందండి. 6 గుంటలు ఇది మంచి వెంచర్లో ఉంటుంది. ఈ జనగామ డిస్టిక్ మాత్రం 6 కిలోమీటర్లు ఉంటుంది. మన హైదరాబాద్కి మాత్రం 86 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి 6-7 కిలోమీటర్లు ఉంటుంది. జనగామ హైదరాబాద్ నుంచి మాత్రం 86 కిలోమీటర్లు మాత్రం ఉంటుంది. వరంగల్కి అయితేనేమో 56 కిలోమీటర్లు ఉంటుంది. ఓకేనా? Thank you friends, thank you. For ad వచ్చేసి మాత్రం 5,500 మాత్రమే చెప్తున్నాడు. నాగోల్ ఉంటాడు ప్రవీణ్ యాదవ్ అని.